స్టడీ హాల్ని వినియోగించుకోండి, భవిష్యత్తుకి పునాదులు వేసుకోండి. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అక్షర నూతన స్టడీ హాల్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకొని వారి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె శనివారం స్థానిక కల్లూరు అర్బన్ పంతొమ్మిదవ వార్డు నాగిరెడ్డి రెవెన్యూ కాలనీ నందు నూతన అక్షర స్టడీ హాల్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. నేటి యువతకి పోటీ పరీక్షలకి చదివేందుకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రశాంతమైన పరిసర ప్రాంతం అవసరమన్నారు. అందుకు తగ్గట్టుగా ఇలాంటి స్టడీ సర్కిల్ని వినియోగించుకుంటే బాగుంటుందని ఆమె సూచించారు. అనంతరం నిర్వాహకులు కృష్ణచరణ్ మాట్లాడుతూ నేడు విద్యార్థులకి ఎన్నో రకాల కాంపిటేటివ్ పోటీ పరీక్షలు ఉన్నాయని, వాటిలో విజయం సాధించాలంటే ఇలాంటి మంచి స్టడీ హాల్ ఉంటే బాగుంటుందని తెలిపారు. ఈ క్రమంలోనే కర్నూలు నగరంలోని రెండవ బ్రాంచ్ని నాగిరెడ్డి కాలనీలో ఏర్పాటు చేశారని తెలిపారు. ఇక్కడ విద్యార్థులకి ఏసీ, ప్రత్యేక డెస్కులు, మంచినీటి సౌకర్యం వంటి ఎన్నో ఉన్నాయని పేర్కొన్నారు. కర్నూలు పట్టణానికి వివిధ రకాల పల్లె ప్రాంతాల నుంచి ఎంతోమంది విద్యార్థులు తమ భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారన్నారు. అటు పల్లె ప్రజలు, ఇటు పట్టణ వాసులు పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సి ఉంటుందని వారు చెప్పారు. విద్యార్థులు రవి, అనీఫ్ బాషా మాట్లాడుతూ ప్రస్తుతం constable main exams, D S C, railway group one, group two తదితర పోటీ పరీక్షలు జరగనున్నాయని, వీటి కోసం నిరంతరం పుస్తకాలతో కుస్తీ పడాల్సిన అవసరం వస్తుందని, ఇలాంటి స్టడీ హాల్లో వాటి ప్రిపరేషన్ కూడా అనువుగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగరాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బాగుంది. ఉన్నారా మీ స్టూడెంట్స్ కూడా ఉన్నారా?
ఫోటోస్
ఉడతారు.
సినిమా వాళ్ళు వాళ్ళకి వచ్చారు, వాళ్ళు ఉన్నారు. నాకు వాళ్ళు సెపరేట్ వాళ్ళు వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, కెమెరా వాళ్ళు ఉన్నారు.
వచ్చేసి ఫొటోస్ పంపిస్తారా, వీడియో కూడా పంపిస్తారా? పెన్ డ్రైవ్
హాస్పిటల్ ఇక్కడ స్టడీ హాల్ అనేది చదువుకోవడానికి చాలా బాగుంది. ఓన్ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను, ఎవరు చెప్పినది కాదు ఇది. ఏంటంటే మనకి చదువుకోవడానికి ఇక్కడ ఫెసిలిటీస్ కానీ వాతావరణం కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు మే నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. నాకైతే చాలా బాగుంది స్టడీ హాల్. అండ్ అతి అతి తక్కువ ఫీజుతోనే ఇస్తున్నారు విత్ ఏసీ కూడా. And mineral water, locker system చాలా బాగుంది స్టడీ హాల్ అయితే. సో మన కర్నూలులో ఎవరైనా సరే ఏ దానికైనా ప్రిపేర్ కానీ, ఒక అది గ్రూప్స్ అయినా కావచ్చు, సివిల్స్ అయినా కావచ్చు, అండ్ కానిస్టేబుల్ నెక్స్ట్ మనకి మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కానిస్టేబుల్, ఇది అందరూ చక్కగా యూజ్ చేసుకోవాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక కాంపిటేటివ్ కాంపిటీటర్నే కాబట్టి నాకైతే ఇది డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా కాబట్టి నాకు చాలా బాగుంది ఇది. మీరు కూడా ఏ ఏ దేనికైనా ప్రిపేర్ కానీ ఇదైతే మనకి మంచి అవకాశము, తక్కువ ఫీజుతో ఇస్తున్నారు ఇక్కడ అక్షర స్టడీ హాల్. ఆల్రెడీ ఒకటి ఉంది, అది రన్ అవుతుంది. సో ఆయన అక్కడ ఫుల్ కావడం వల్ల అండ్ వాళ్ళు విద్యార్థులు కూడా ఇంకొకటి పెట్టండి మేము వస్తామనడం వల్ల ఆయన ఇక్కడ పెట్టడం జరిగింది. ఈయన ఎక్కువ ఖర్చు చేసి పెట్టినా కూడా స్టూడెంట్స్కి అయితే మంచిగా అందిస్తున్నారు. ప్రతి ఫెసిలిటీ చాలా బాగుంది, అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ చాలా బాగుంది, ఇంకోసారి కూడా చెప్తున్నాను, చాలా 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 బాగుంది స్టడీ హాల్ అయితే. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. మీరు దేనికి ప్రిపేర్ అయినా కూడా ఇక్కడ చదువుకోవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. చాలా మంచిగా యూజ్ చేసుకోండి దీన్ని. అండ్ తక్కువ లిమిటెడ్ ఉన్నాయి, సో మీరు కొంచెం తొందరగా వచ్చి జాయిన్ అవ్వడం మంచిది. చాలా మంది అడిగారు జాయిన్ అవుతున్నాం జాయిన్, మేము కొంచెం డిలే చేసాము అన్నట్టుగా అన్న చెప్పారు. సో మీరు కొంచెం తొందరగా వచ్చి బుక్ చేసుకోండి. ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు జాయిన్ అయ్యి ఒకటో తేదీ నుంచి మీరు ఎప్పుడైనా రావచ్చు ఇంకా స్టడీ హాల్కి. సో మంత్లీ అతి తక్కువ fee with A C, mineral water, మొత్తం ఫెసిలిటీస్ అయితే అదిరిపోయాయండి. Okay, thank you.
Okay, thank you.
పేరు?
నా పేరు రవి, నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను.
Okay, thank you.
అన్న.
బ్రాంచ్ వన్లో ఉంటాను నేను. అక్షర స్టడీ హాల్ ఎందుకు ప్రిఫర్ చేస్తున్నాం అంటే, ఆ, ఇక్కడున్న సరౌండింగ్స్లో అమ్మ హాస్పిటల్ కానీ చెక్ పోస్ట్ కానీ సరౌండింగ్లో ఏ ఒక్క స్టడీ హాల్ లేదు. ఫస్ట్ టైం మన చెన్నన్న స్టడీ హాల్ రన్ చేస్తున్నారు. అండ్ అన్ని అన్ని ఫెసిలిటీస్, బూట్ స్పేస్ కానీ అండ్ స్టూడెంట్స్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్తో మనకి కావాల్సినవి అన్ని చదువుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్కరూ రానున్న కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు దీన్ని యూజ్ చేసుకోవాలని my request. Thank you for.
ఏం పేరు మీ పేరు?
నా పేరు అలీ బాషు.